బాడకావు
ఎవరు కొనకపోతే తొక్కు పెట్టుకుంటావు రోజు నా అయ్యకొక్క ముక్కెత్త నేనొక్క ముక్కేసుకుంటా ఆ అయ్య ఆ
చెల్లి కొట్టేసుకో
మూడు వందలు అంటుంది
ఒక్క ముక్క తిని ఒక్క సుత్తేసిందా ఇక ఆకడు బాధ్యత
దీని పని అవుతుంది.
నాలుగు వందలు అంటుంది మీ ఆరాలు
మా ఆరాలు నాలుగు వందలు అంటుందా నేను మూడు వందల యాభైకి ఇట్లా తీసుకో
ఆ. ఇగో మీ ఆరాలు మూడు వందల యాభై అంట మూడు వందల యాభై
ఆ దాన్ని చచ్చిపోయినాయి దాన్ని కొట్టుకుంటున్నాయి
నీ ఏంటియో
చేపలు బాగా ఉన్నాయి ఓయ్.
మూడు వందలు అంట
ఇంకా ముట్టు చూడు నువ్వు
మూడు వందలకి అంటుంది
దానికి గట్టిన ఆసన పట్టిన చేపలు గట్టిన ఇస్తుంది కానీ
ఆమె కొట్టుకుంటున్నాడు ఇక చచ్చిపోయినా అంటుంది కదా
అందులో ఎలివేటర్ చూడు ఒకసారి కొట్టుకుంటూ చూస్తుంది
బాగుగాని మూతది చూర్రా
అలా మూతి పెట్టాడు
రెండు వందల యాభై అంటుంది
నువ్వు కొంటావా రా బా నీ తాళ బండవాళ్ళుగా రేట్లు ఎడగొట్టే వాడు కాదు నీ తాళ బండవాళ్ళకి నోడా గోనలు పీకడు లాంజ కొడుకు రేట్లు దించుతాడు వీడు మొన్న లంజం ఆ ఇంకా గా కుమ్మరి పల్లె షేకురెడ్డి నా ఏం లాంజ కొడుకు నీ తండ్రి
కొనేది బాడకలు రేటు తీస్తాడు నీ కొట్టి మందరం తెంప జేబులో ఒక్క రూపాయి ఉండే రోజు కత్తడు
ఎందుకే?
ఆయన కొన్నా కొంటాడు తిన్నా తింటాడు ఆ ఏంటిది రేటు గాదారు నువ్వు ఉల్టా మాట్లాడు నాకు పాన వెళ్ళకపోతే సాబలుల సాబలు
పెట్టినా పెడతాడు రేటు రేటు మొట్టలు మొట్టలు
పరకలు వేని మొట్టలు ఎంచి వచ్చినాయి లాంజ
అది అమ్ముకున్న లంజే ఉన్న ఈ ఉన్నట్టు పేరు చెప్పుకుంటున్నా
ఓ ముండా మీరు చేపలు అమ్ముతారు లొల్లి పెట్టుకుంటారే ఆ, మరి ఏమది మీరు బాజార్లో కూర్చుండి మీరు చేపలు మాకు గిరాకీ అమ్మ ఆ.
ముండ ముండ ఆవురా బాడు కావు ముండంటావురా బంగారం వస్తుంది మొగని పెట్టుకొని
నీ మొగ నీకే తెలుసు కానీ ఈ ఊళ్ళో ఎవరికైనా తెలుసా లేకపోతే అందుకనే మొ- ఎవరికి తెలుసు నువ్వు చెప్పినావు ఈ వరకు
అందరికి తెలుసు ఆగా బుసెల్లైనా మొగడేనా
ఆ, మరి ఇప్పుడు ఇంత మందిలో పులుసు వెళ్ళా అని చెప్తే ఈ వరకు చెప్పినావా నా మొగడు వెళ్ళా అని
ఓ, బంగారం వస్తుంది ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటాడు
నువ్వు లగ్గం పోదు ఎవరు కట్టలే
నాకు చెప్తే కదా నేను లగ్గం పోయేది అందుకు అవునే అవి చేపలు ఎట్లా
ఓ, ఆ,
అవునే
అవునే మరిదన్నారా బాడుకావు నీకు
ఆ, అగో అరే జర చేపటికి అనుకోలేవు ఏమైంది ఆ
ఉ? ఇవ్వంచని అనుకోలేవు ఈడు నా మాన బావ అయినట్టు
జర చేపటికి అనుకోక అట్లనే కానీ చేపలు ముట్టలు ఎట్లా ఇస్తున్నావు
ఆ. నేను నాలుగు వందల రూపాయల కిలో ఇస్తున్నా ఆ.
నాలుగు వందల రూపాయల గంతగా మరి రేటు మరి
నువ్వు చేపలు చూసి మాట్లాడు బావుగొని మూతుంది కొట్టుకుంటేనే తీసుకోలేకపోతే లేదు
నీ
ఏమటి కొట్టుకునేటి చేపల పానం ఉన్నప్పుడు అన్ని కొట్టుకుంటాయి సత్యన అప్పుడు తగ్గుకుంటాయి
చేపలు ఆ, ఆ. ఉమ్.
నీకు సచ్చినే కావన్నా బతికింది కావన్నా
నాకు బతికినాయి కావాలి
ఆ, అడుగు మరి ఎంతకిస్తుందో
నాలుగు వందల యా- నాలుగు వందల రూపాయల ఏం తక్కువకి ఇయ్యవా తక్కువకి ఇస్తావా లేకుంటే పక్క పంటి ఇంకోళ్ళు అమ్ముతారు అడగనన్నా
ఆ, ఆ. ఏమో తీగ మూడు వందల యాభై కొంటావు
మూడు వందల యాభై రూపాయల నీ దాడ ఎట్లా చేపలు
ఆ, మళ్ళా గట్టి ఎందుకే
ఆగో
కొనటోళ్ళు తినటోళ్ళు ఎన్నో కొంటారు ఏంటో తీసుకుపోతారు ఆడికి భారం అడుగుతున్నా నాకు మూడు వందల యాభైకి అయితే తీసుకుపో
అది మూడు ఆమె మూడు వందల యాభైకి ఇస్తావు నువ్వు మూడు వందల యాభైకి ఇస్తే ఇంకా ఇద్దరు తర తీసుకుందినా ఏడ పది రూపాయలు తక్కువ అయితే ఆడ తీసుకుంటాం
నేను మూడు వందలకి నేను మూడు వందలకి ఇస్తా గుడ్డి మొక్కపడా
మూ- గుడ్డి మొక్క కూడా నీ కళ్ళు కనిపిస్తలేవు నీ కూడా గుడ్డి కళ్ళు వస్తాయి కానీ ఆడ మూడు వందల రూపాయలేనట
దాని దగ్గర అన్ని ఉన్నాయి పో
ఏంటియో
అరే చేపలు ఉన్నాయి రొయ్యలు ఉన్నాయి పరకలు ఉన్నాయి అన్ని ఉన్నాయి
ఏమి కావాలి నేను ఏబా లాజ కొడక నువ్వు ఇస్తావు నేను కట్టుకుంటా రా.
అరే నీకు పైసలు ఇచ్చినాకనే చేపలు ఆడ మూడు వందలు మరి నువ్వు గింత రేటు పెడతావా ఇక వాడు ఏడో కట్టుకో
నువ్వు మీద వాడేవు అయ్యా నేను కప్పు అడిగినట్టు అడుగుతా మరి
మరి నువ్వు ఆ,
ఇగో నేను ఇక రెండు వందల యాభై రూపాయలకి ఇత్తకుంటావు ఇక పొద్దు పోతుంది పోయి మునగాలి ఇంటికి మళ్ళీ ఎక్కడ పోయి మీద వేసం పెట్టుకోవాలి
రెండు వందల యాభై రూపాయలా మరి ఆడ నాకు రెండు వందల యాభైకి ఆడ తీసుకుంది ఇంకేమైనా తక్కువ ఇస్తావా నువ్వు
నా చేపలన్నీ వేనే రొయ్యలు వేనే మొట్టలు వేనే పరకలు వేనే జల్లలు ఉన్నాయి అవి వేడముట్టిన గుస్తాయి ఇక వీటిని ముట్ట రాకుండా అవుతుంది రెండు వందలకి అయితే తీసుకపో
ఆ, ఆ, ఆ. జిల్లాలు రెండు వందలకి ఇస్తావు
గట్ల రేట్లు ఎడగొట్టినాక లంచ నా దగ్గర ఎందుకు పెట్టుకుంటావే నువ్వు
నా దగ్గర నేను పెట్టుకున్నా నీ దగ్గర పెట్టినా
నేను ముందుగా నేను కూకున్నాను నువ్వా అంగట్ల
ఏడా నీ మొగం దగ్గర నువ్వు కూర్చున్నా నా మొగం దగ్గర నేను కూర్చున్నా
నా మొగడేటో ఆయన బయటికే మళ్ళీ వస్తాడు బాగా దూరం పోకు అన్న
మళ్ళా నువ్వు అక్కడనే కూర్చుండు నేను ఇక్కడనే నువ్వు ఊరుకుంటావా పీక్తావా?
ఇగో అది నూరు రూపాయలకి ఇస్తుందట.
ఆ. అటు నీ వాడు వాడు కావు చాలా పండవారికి రాడా ఆ విధంగా చేపలు కొన్ని రోజులు అక్కడ రామో రామా. వాళ్ళు కూడా రాముతున్నారే రామో రామా రాముడా రామన్న రాఘవా రామో రామో అట్లా కొన్ని రా రోజులాగరా రామో రామా చేపలు కొన్ని రోజులు అయిపోతున్నాయమ్మా తర్వాత నూరు కట్టల పంట ఎల్లి ఏడు గంటలు నమ్ముతున్నారు అయ్యయ్యో రే రాములో.
అయ్యయ్యో రే నాదుడా.